Hi friends, welcome to Uptake Jobs. ఈరోజు current affairs సెషన్లో మనం చర్చించుకోబోయేటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించినటువంటి వివరాల గురించి చూద్దాం. చూసే ముందు మన అప్టేక్ జాబ్స్లో ఉన్నటువంటి కోర్సు వివరాలు కూడా ఒకసారి చూసి ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ని చర్చించుకుందాం. మన upttake jobs వారు ఈ ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ఒక కోర్సుని మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఆ కోర్సు విలువ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీని వ్యాలిడిటీ తీసుకుంటే ఆరు నెలల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. మరి ఈ కోర్సులో మీకు అనుకోవచ్చు, వాస్తవానికి ఇది ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నటువంటి కోర్సుని మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం కదా, అందుట్లో మెటీరియల్ ఎలా ఉండిద్ది ఏంటనేది మీకు సందేహం రావచ్చు. అందుకనే నేను ఇక్కడ మీకు డీటెయిల్గా చెప్పబోతున్నాను. మన ఈ కోర్సులో మీరు ముందుగా చూడండి, దాదాపు ముప్పై గంటలకు పైగా వీడియోలు, అంటే దాదాపు ముప్పై వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి ఫ్రీగా చూడటానికి. ఆ ముప్పై వీడియోస్ చూసిన తర్వాత మీకు నచ్చితే అప్పుడు పర్చేజ్ చేయండి. ఇక మన యాప్ల యొక్క ప్రత్యేకత మీకు తెలుసు కదా, ప్రతి టాపిక్కు సంబంధించి వీడియోలతో పాటుగా మెటీరియల్ని అందిస్తూ టాపిక్ వైజ్గా టెస్టులు నిర్వహిస్తూ ఆ టెస్టులను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో అందువలన మనకి మెటీరియల్ ఉంటుంది, వీడియోలు ఉంటాయి, టెస్టులు ఉంటాయి, ఆ టెస్టులు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇదంతా కూడా మన upttake jobs యొక్క ప్రత్యేకత. మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలలో ఈ విధంగా టెస్ట్ నిర్వహించి ఆ టెస్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోలు అందిస్తున్నటువంటి ఏకైక యాప్ మన upttake jobs. మరి ఇక్కడ చూడండి, ఇందులో భాగంగా మ్యాథమెటిక్స్ అండ్ అర్థమెటిక్ పార్టు, అదేవిధంగా general intelligence and reasoning part, ప్రతి సబ్జెక్టుకు సంబంధించి క్లియర్గా మీకు ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. సబ్జెక్ట్ వైజ్గా టాపిక్స్, టాపిక్ వైజ్గా వీడియోస్, వీడియోస్ వైజ్గా టెస్టులు, టెస్టుల నుంచి ఎక్స్ప్లెనేషన్స్. రైట్, ఇక చూడండి, జనరల్ అవేర్నెస్ అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా మీకు చూడండి, అక్కడ మనకి సిలబస్లో సింపుల్గా general awareness and current affairs అని ఇచ్చారు. కానీ ఇక్కడ మీకు ఇన్డెప్త్గా కనుక చూస్తే జనరల్ అవేర్నెస్లో భాగంగా మీకు దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. అది ఇండియన్ హిస్టరీ కావచ్చు, ఇండియన్ పాలిటీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, అదేవిధంగా జనరల్ సైన్స్, ఆల్రెడీ సపరేట్గా జనరల్ సైన్స్ ఇచ్చారు కాబట్టి జనరల్ సైన్స్ అంటే అందులో భాగంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, అదేవిధంగా science and technology, environment, ఇలా ప్రతి సబ్జెక్టుకు సంబంధించి మీకు వీడియోలు ఇవ్వటమే కాకుండా దానికి సంబంధించిన టెస్టులు కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. మీకు చూడండి, మీరు ముందు ఈ ముప్పై గంటల వీడియోస్ చూస్తేనే మీకు అర్థమైపోయింది. నచ్చితే అప్పుడు పర్చేజ్ చేసుకుందాం. Right, first question, in which state has the programme called P four zero poverty been launched? ఏ రాష్ట్రంలో పీ ఫోర్ జీరో పావర్టీ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు?
Here P four means, what is P four? So individually four P's are there in this program. What are those four P's? First P, public. Second P, private. Third P, people. Fourth P, partnership. So ఈ విధంగా నాలుగు పీలను తీసుకొని పీ ఫోర్ జీరో పావర్టీ అనేటువంటి పథకాన్ని ప్రారంభించడం జరిగింది ఈ క్రింది రాష్ట్రాలలో. Which state government started the program called P four zero poverty? First one Andhra Pradesh, second one Telangana, third one Karnataka, fourth one Tamil Nadu. మరి ఈ క్రింది ఏ రాష్ట్రాల్లో ఈ పీ ఫోర్ జీరో పావర్టీ అనే పథకాన్ని ప్రారంభించారంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మార్చి ముప్పయో తారీఖున ఈ పథకానికి, అంటే పీ ఫోర్ జీరో పావర్టీ అనే పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది దేశంలో మొట్టమొదటిసారిగా. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం తీసుకుంటే అట్టడుగున ఉన్నటువంటి ఇరవై శాతం మంది జనాభాకి అదే రాష్ట్రంలో పది శాతంగా ఉన్నటువంటి అత్యధికంగా ఆదాయ వర్గాల వారు సహాయ సహకారాలు అందించే విధంగా ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. అంటే అట్టడుగున ఉన్నటువంటి ఇరవై శాతం ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి వారికి అదే రాష్ట్రంలో పది శాతంగా ఉన్నటువంటి అధిక ఆదాయ వర్గాల వారు ఆయా ప్రాంతాలలోని లేదా వారి ఉన్నటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి వారిని లేదా ప్రాంతాలను దత్తత తీసుకొని ఆ ప్రాంతంలో ఆర్థికంగా అభివృద్ధి జరిగే విధంగా ఆ ప్రజలకు ఆర్థిక, ఆరోగ్య మొదలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తూ, విద్యా వైద్య సౌకర్యాలు కల్పిస్తూ ఈ యొక్క పీ ఫోర్ జీరో పావర్టీ అనేటువంటి పథకాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. సో కాబట్టి ఇక్కడ right option Andhra Pradesh. Right, public private people partnership P four. Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మార్గదర్శి బంగారు కుటుంబం పీ ఫోర్ జీరో పావర్టీ అనేటువంటి కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన అమరావతిలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రణాళిక ద్వారా లేదా ఈ పథకం ద్వారా పేదరిక నిర్మూలన, సమాజ అభివృద్ధికి మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం అందరికీ అందించేందుకు లక్ష్యంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ పథకం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటయ్యా అంటే పేదరిక నిర్మూలన అంటున్నారు. కరెక్టే. ఏ విధంగా పేదరికాన్ని నిర్మూలన చేస్తారో ఇక్కడ చూడండి. సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి ఇరవై శాతం మంది పేదలను ఉన్నత స్థితిలో ఉన్నటువంటి పది శాతం మంది అండగా నిలిచి వారిని పైకి తీసుకురావాలనేటువంటి ఆశయంతో పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. చూడండి, జీరో పావర్టీ పీ ఫోర్ మార్గదర్శి బంగారు కుటుంబం అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సమాజంలో అట్టడుగునున్నటువంటి ఇరవై శాతం మంది పేదలను ఉన్నత స్థితిలోకి తెచ్చేందుకు, అదేవిధంగా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి పది శాతం మంది అండగా నిలిచి వారిని ఈ యొక్క ఆర్థికంగా, సామాజికంగా విద్య, వైద్య సదుపాయాలు కల్పించి వారికి మౌలిక సదుపాయాలు కల్పించి వారికి ఉన్నత స్థితిలోకి తేవాలని చెప్పినటువంటి లక్ష్యంతో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. Next question, on which day is World Autism Awareness Day celebrated every year? On which day World Autism Awareness Day? ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం ప్రతి సంవత్సరం ఏ రోజున జరుపుకుంటారు? World Autism Awareness Day and which day we celebrated every year? April one, April second, March thirty first, March thirtieth. మరి ఏ రోజున ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవాన్ని జరుపుకుంటారు అంటే ఏప్రిల్ రెండు. అసలు ఆటిజం అంటే ఏంటండి? ఇది ఒక రకమైనటువంటి మానసిక వ్యాధి. అంటే మనిషి మానసికంగా పెరుగుదల లేకుండా, అంటే శారీరకమైనటువంటి పెరుగుదలతో పాటు మానసికమైనటువంటి పెరుగుదల లేకుండా, అంటే మైండ్ బాగా మెచ్యూరిటీ లేనటువంటి వారిని మనం ఏమంటారు అంటే ఆటిజం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మరి అలాంటి వారి కోసం అసలు ఆటిజం అనేటువంటి వ్యాధి ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, వస్తే వారిని ఏ విధంగా చూడాలి అనేటువంటి దాని మీద అవగాహన కల్పించడం కోసం ఈ యొక్క ఏప్రిల్ రెండో తారీఖున ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉంటాం. ఓకే, అంటే మనిషితో పాటు మైండ్ గనక పెరగకపోతే అలాంటి ఈ యొక్క వ్యాధిని ఏమన్నారంటే ఆటిజం వ్యాధి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. కాబట్టి రైట్ ఆప్షన్ ఏప్రిల్ టూ ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం. ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవాన్ని వరల్డ్ ఆటిజం అవేర్నెస్ డే ప్రపంచవ్యాప్తంగా ఏటా ఏప్రిల్ రెండున నిర్వహిస్తారు. పిల్లల్లో వయసుకు తగ్గట్టుగా మానసిక ఎదుగుదల లేకపోతే, అంటే వయసుకు తగ్గట్టుగా మానసిక ఎదుగుదల లేకపోతే దాన్ని ఆటిజం అంటే మందబుద్ధిగా పేర్కొంటారు. ఇదొక నాడీ సంబంధ రుగ్మత. చేసిన పనిని పదే పదే చేయటం, మాటలు మాట్లాడటంలో తడబాటు, సామాజిక పరస్పర చర్యల్లో ఇబ్బందులు పడటం, స్పందించటంలో జాప్యం లాంటివి దీని ప్రధాన లక్షణాలు. సో ఆటిజం యొక్క ప్రధాన లక్షణాల్లో ఏంటయ్యా అంటే చేసిన పనినే పదే పదే చేయటం, మాటలు మాట్లాడటంలో తడబాటు పడటం, సామాజిక పరస్పర చర్యల్లో ఇబ్బందులు పడటం, అదేవిధంగా ప్రతిస్పందించడంలో జాప్యం లాంటివి ఈ వ్యాధి యొక్క ప్రధాన లక్షణాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఆటిజంపై ప్రజల్లో అవగాహన కలిగించడంతో పాటు ఆ వ్యాధితో బాధపడుతున్నటువంటి వ్యక్తులను ఆదరించటం, తమలో ఒకరిగా భావించేలా చైతన్యపరచటం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. Centre for Diseases Control and Prevent Autism C D C ప్రకారం భారతదేశంలో ప్రతి అరవై ఎనిమిది మందిలో ఒకరు ఆటిజంతో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి గణాంకాలు పేర్కొంటే, ప్రపంచవ్యాప్తంగా చూస్తే ప్రతి నలభై రెండు మంది పిల్లల్లో ఒకరు దీని బారిన పడుతున్నారు అని చెప్పి మనకి గణాంకాలు చెబుతూ ఉన్నాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా సరాసరి తీసుకుంటే మన భారతదేశంలోనే ఎక్కువగా ఉన్నారు ఈ ఆటిజం తోటి బాధపడేటువంటి పిల్లల సంఖ్య. Right, next question, which player has bid farewell to Indian women's hockey? భారత మహిళల హాకీ క్రీడకు వీడ్కోలు పలికినటువంటి క్రీడాకారిణి ఎవరు? First one Vandana Kataria, second one Nikki Pradhan, third one Sushila Chanu, fourth one Ishika Chaudhary. యాక్చువల్గా వీళ్ళందరూ కూడా మన భారత హాకీ మహిళా క్రీడాకారిణులు. మరి వీరిలో ఎవరు ఇటీవల కాలంలో హాకీకి వీడ్కోలు పలికారు అయ్యా అంటే వందనా కటారియా. వందనా కటారియా హరిద్వార్కు చెందిన, హరిద్వార్ అంటే ఉత్తరప్రదేశ్లోని హరిద్వార్కు చెందినటువంటి వందనా కటారియా ఇటీవల కాలంలో భారత మహిళల హాకీ క్రీడకు వీడ్కోలు వీడ్కోలు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి right option Vandana Kataria. Right, హాకీకి వీడ్కోలు పలికిన వందనా కటారియా. భారత మహిళల hockey veteran player Vandana Kataria ఆటకు వీడ్కోలు పలికింది ఆటకు వీడ్కోలు పలికింది. పదిహేనేళ్ల సుదీర్ఘ కెరీర్లో మూడు వందల ఇరవై మ్యాచ్లు ఆడి నూట యాభై ఎనిమిది గోల్స్ కొట్టడం ఈమె యొక్క ప్రత్యేకత. రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్ భారత జట్టులో ముప్పై రెండేళ్ల వందన సభ్యురాలు కావడం గమనార్హం. హరిద్వార్కు చెందినటువంటి వందన రెండు వేల తొమ్మిదిలో ఆరంగేట్రం చేశారు, అంటే ఈ యొక్క ఆటను ప్రారంభించారు. మరి టోక్యో ఒలింపిక్స్లో హ్యాట్రిక్ చేసినటువంటి ఆమె ఈ ఘనత సాధించినటువంటి తొలి భారతీయ మహిళగా పేరు పొందడం జరిగింది. మరి హాకీలో వందన కటారియా అందించినటువంటి సేవలకు గాను ఆమెకు రెండు వేల ఇరవై రెండులో పద్మశ్రీ, రెండు వేల ఇరవై ఒకటిలో అర్జున్ పురస్కారాలను కూడా ఇవ్వటం అనేది జరిగింది. సో ఈ విధంగా మన వందన కటారియా హాకీకి అందించినటువంటి సేవలకు గాను ఆమెకు దక్కినటువంటి అవార్డులు తీసుకుంటే రెండు వేల ఇరవై ఒకటిలో అర్జున్ అవార్డు, రెండు వేల ఇరవై రెండులో పద్మశ్రీ అవార్డులు ఆమెను వరించడం అనేది జరిగింది. Right, next question, which state in the country has the highest forest land encroachment?
Highest forest land encroachment state. దేశంలో అత్యధికంగా అటవీ భూములు ఆక్రమణకు గురైనటువంటి రాష్ట్రం ఏది? అత్యధిక అటవీ భూములు ఆక్రమణకు గురైనటువంటి రాష్ట్రాలు Assam, Karnataka, Tamil Nadu, Madhya Pradesh. Actually which state in India contains the largest forest area అంటే మధ్యప్రదేశ్. అంటే భారతదేశంలో అత్యధిక అటవీ ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం మధ్యప్రదేశ్. అయితే ఇక్కడ ఏమడుగుతున్నాడు? అటవీ భూముల ఆక్రమణకు గురైనటువంటి రాష్ట్రం, అత్యధిక పరిమాణంలో అటవీ భూములు ఏ రాష్ట్రంలో ఆక్రమణకు గురయ్యని అడుగుతున్నాడు. ఏ రాష్ట్రంలో అండి? ఏ రాష్ట్రంలో అయితే ఎక్కువ అటవీ భూములు ఉన్నాయో ఆ రాష్ట్రంలోనే మధ్యప్రదేశ్. సుమారుగా ఐదు వేల నాలుగు వందల యాభై చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం ఈ మధ్యప్రదేశ్లో ఆక్రమణకు గురి కావడం జరిగింది. అంటే దేశంలో దాదాపు పదమూడు వేల చదరపు కిలోమీటర్ల అటవీ భూమి ఆక్రమణకు గురైతే అందులో దాదాపు అంటే ఒక నలభై శాతం కంటే ఎక్కువగా అంటే ఐదు వేల నాలుగు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం మేర అటవీ భూమి మధ్యప్రదేశ్లో ఈ యొక్క ఆక్రమణకు గురైంది. ఆ తర్వాత అత్యధికంగా అటవీ భూమి ఆక్రమణకు గురైనటువంటి రాష్ట్రం తీసుకుంటే అస్సాం రాష్ట్రం. అస్సాం రాష్ట్రం రెండవ స్థానంలో ఉంది. సో కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో రైట్ ఆప్షన్ అత్యధిక అటవీ భూమి ఏ రాష్ట్రం నుంచి ఆక్రమణకు గురైంది అంటే మధ్యప్రదేశ్ నుంచి. రైట్. దేశంలో అటవీ భూముల ఆక్రమణ దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆక్రమణకు గురైనటువంటి మొత్తం అటవీ భూముల విస్తీర్ణం పదమూడు వేల యాభై ఆరు చదరపు కిలోమీటర్లు అని కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ ఇటీవల జాతీయ హరిత ట్రిబ్యునల్ అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు సమర్పించినటువంటి నివేదికలో వెల్లడించడం జరిగింది. అంటే మన దేశంలో రెండు వేల ఇరవై నాలుగు నాటికి సుమారుగా పదమూడు వేల యాభై ఆరు చదరపు కిలోమీటర్ల కేంద్ర చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం ఆక్రమణకు గురైందని చెప్పి కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ ఇటీవల ఈ యొక్క జాతీయ హరిత ట్రిబ్యునల్కు సమర్పించిన నివేదికలో పేర్కొంది. మరి ఇది ఈ మొత్తం అంటే ఈ పదమూడు వేల ఐదు పదమూడు వేల యాభై ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది మన దేశంలో ఉన్నటువంటి చిన్న రాష్ట్రాలైన ఢిల్లీ, సిక్కిం, గోవా రాష్ట్రాల మొత్తం విస్తీర్ణంతో సమానం అంటండి. అంతకంటే కూడా ఎక్కువగా అని చెప్తున్నాడు, మొత్తం భూభాగం కంటే కూడా ఎక్కువ అని పేర్కొనడం జరిగింది. మరి అత్యధికంగా మధ్యప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఐదు వేల నాలుగు వందల అరవై చదరపు కిలోమీటర్లు, చూడండి ఐదు వేల నాలుగు వందల అరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం మధ్యప్రదేశ్లో ఆక్రమణకు గురైతే, ఆ తర్వాత స్థానంలో అస్సాంలో మూడు వేల ఆరు వందల ఇరవై చదరపు కిలోమీటర్లు, ఇక కర్ణాటకలో ఎనిమిది వందల అరవై మూడు పాయింట్ సున్నా ఎనిమిది చదరపు కిలోమీటర్లు మూడవ స్థానంలో, తమిళనాడులో నాలుగో స్థానంలో నూట యాభై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది చదరపు కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్లో నూట ముప్పై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది చదరపు కిలోమీటర్ల మేర అటవీ భూమి ఆక్రమణకు గురైందని చెప్పి ఈ నివేదికలో పేర్కొనటం జరిగింది. చూడండి, దాదాపు ఎక్కువగా దక్షిణాది రాష్ట్రాలే ఉన్నాయి. అంటే మధ్యప్రదేశ్, అస్సాం తీస్తే మిగిలినటువంటి ఈ యొక్క కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ కూడా మన దక్షిణ భారత రాష్ట్రాలే ఉన్నాయి. ఇక మొత్తం ఆక్రమిత అటవీ భూముల్లో నాలుగు వందల తొమ్మిది పాయింట్ ఏడు ఏడు చదరపు కిలోమీటర్ల మేర విస్తీర్ణాన్ని తిరిగి స్వాధీనం కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ సమాచారం ఇవ్వనటువంటి రాష్ట్రాల్లో, అంటే కేంద్ర ప్రభుత్వానికి సమాచారం పంపించినటువంటి రాష్ట్రాలలో తెలంగాణ, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలు ఉన్నాయి. ఈ రాష్ట్రాల నుంచి సమగ్రమైన నివేదిక, ఎంత అటవీ భూమి ఆక్రమణకు గురైంది అనేటువంటి నివేదిక కేంద్ర ప్రభుత్వానికి చేరలేదని చెప్పి ఈ నివేదికలో పేర్కొనడం జరిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రెండు వేల పదిలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చట్టం ప్రకారం స్థాపించబడింది. సో ఈ యొక్క నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎప్పుడయ్యా అంటే రెండు వేల పదిలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చట్టం ప్రకారం స్థాపించబడింది. Right, next question. The first Vande Bharat Express train in Jammu and Kashmir will start between which cities? Jammu కాశ్మీర్లో మొదటి వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఏ ఏ నగరాల మధ్య ప్రారంభం కానుంది? అంటే ఏప్రిల్ పంతొమ్మిదిన భారత ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో మొట్టమొదటి వందే భారత్ రైలు ప్రారంభం కానుంది. అయితే ఏ ఏ నగరాలు అని అడుగుతున్నాడు. కాట్రా జమ్మూ, కాట్రా శ్రీనగర్, శ్రీనగర్ బారాముల్లా, బారాముల్లా ఉధంపూర్. మరి ఈ నాలుగు ఆప్షన్స్లో మొట్టమొదటి వందే భారత్ రైలు జమ్మూ కాశ్మీర్లో ప్రధానంగా ఏ ఏ నగరాల మధ్య నడవనుందయ్యా అంటే కట్రా శ్రీనగర్ల మధ్య. సో కట్రా శ్రీనగర్ల మధ్య మొట్టమొదటి వందే భారత్ రైలు నడవుంది. ఈ వందే భారత్ రైలు ప్రపంచంలోకి ఎత్తైనటువంటి వంతెన ఎక్కడ నిర్మించారండి? చీనాబ్ నదిపై నిర్మించడం జరిగింది. ఈ చీనాబ్ నదిపై నిర్మించినటువంటి ఈ వంతెనపైనే ఈ యొక్క వందే భారత్ రైలు పరుగు తీయనుంది. ఎప్పటి నుంచి అండి అంటే ఏప్రిల్ పంతొమ్మిది నుండి. కాబట్టి రైట్ ఆప్షన్ కాట్రా శ్రీనగర్ల మధ్య జమ్మూ కాశ్మీర్లో అంటే కాశ్మీర్లో మొట్టమొదటి వందే భారత్ రైలు నడవనుంది. కాశ్మీర్కు తొలి వందే భారత్ రైలు. వందే భారత్ రైలు సేవలు కాశ్మీర్ లోయలో తొలిసారిగా అందుబాటులోకి రానున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిదిన ఈ రైలును కట్రా నుంచి శ్రీనగర్లకు కట్రా నుంచి శ్రీనగర్ల మధ్యలో పరుగులు తీయనుంది. జమ్మూ కట్రా శ్రీనగర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ తొలి తొలిసారిగా అంటే తొలుత కట్రా నుంచి ప్రారంభం కానుంది. అంటే కట్రా నుంచి ఈ యొక్క శ్రీనగర్కు ఈ మొదటి ట్రైను ప్రారంభం కానుంది, కట్రా నుంచి శ్రీనగర్కు. మరి ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా మధ్య రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవైనటువంటి ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి రైల్వే అనుసంధాన ప్రాజెక్టు పూర్తయిన నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ రైలును ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రారంభించనున్నారు. ఇక్కడ మనం ఈ మ్యాప్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇది జమ్మూ, ఉదంపూర్, కట్రా, బనిహీలాల్, శ్రీనగర్, బారాముల్లా. వాస్తవానికి బారాముల్లా నుంచి జమ్మూ వరకు సుమారు రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లతోటి కొత్త రైలు మార్గాన్ని నిర్మించడం జరిగింది.
అయితే ఈ మార్గంలో మొదటగా కట్రా నుంచి శ్రీనగర్కు వందే భారత్ రైలు నడవనుంది. ఈ కట్రా నుంచి శ్రీనగర్ మధ్యలో మొదటి వందే భారత్ రైలు నడవనుంది. ఎప్పటి నుంచి ప్రారంభం కానుందండి? ఏప్రిల్ పంతొమ్మిది నుంచి. ఓకే, మరి ఈ యొక్క రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవైనటువంటి రైలు మార్గంలో ముప్పై ఎనిమిది సొరంగాలు ఉన్నాయి. వీటి మొత్తం పొడవు నూట పంతొమ్మిది కిలోమీటర్లు కాక, అంటే చూడండి ముప్పై ఎనిమిది సొరంగాలు ఉన్నాయి, వీటి మొత్తం పొడవు నూట పంతొమ్మిది కిలోమీటర్లు. చూడండి, అంతా సొరంగంలోనే పోతుంది ట్రైన్. అదేవిధంగా పన్నెండు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లు ఉండేటువంటి టీ నైన్ దేశంలోని అత్యంత పొడవైనటువంటి రవాణా సొరంగంగా ఉంది. అత్యంత పొడవైంది అంటే పన్నెండు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల పొడవైనటువంటి సొరంగం ఉంది. దాని పేరే టీ ఫార్టీ నైన్ అనేటువంటి సొరంగం, టన్నెల్. అదేవిధంగా ఈ ప్రాజెక్టులో తొమ్మిది వందల ఇరవై ఏడు వంతెనలు ఉన్నాయి. వీటిలో చీనాబ్ నదిపై నిర్మించినటువంటి ప్రపంచంలోనే ఎత్తైనటువంటి వంతెన కూడా ఒకటి. ఈ మార్గంలో వంతెనలన్నింటి అంటే వంతెనలన్నీ కలిపి ఎంత పొడవున ఉన్నాయా అంటే సుమారు పదమూడు కిలోమీటర్ల పొడవున వంతెనలు కూడా నిర్మించడం అనేది జరిగింది. సో ఇది ఈ యొక్క బారాముల్లా మరియు ఉధంపూర్ మధ్య ఉన్నటువంటి రైలు మార్గాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలు. Thank you.